శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదంతా చూస్తుంటే ఈ స్టేజ్, ఇవన్నీ బెలూన్స్, ఇవన్నీ 18 సంవత్సరాల కింద నేను మీలో ఒకటిగా, మీతో పాటుగా ఇలాంటి ఫంక్షను నేను చేసిన, నా సొంతంగా మా ఫ్రెండ్స్, మా క్లాస్మేట్స్ అందరితో కలిసి కూడా ఫేర్వెల్ పార్టీ అనుకుంటా లాస్ట్ టైం జరిగింది. దాని అరేంజ్మెంట్స్ ఎలా అంటే ఈ బెలూన్ సొంతగా నా బుగ్గలు వాసేలాగా ఊదిన వాళ్ళని నేను కూడా మీ అందరు మీలాగే అక్కడ కూర్చున్నవాడిని ఇక్కడ కూర్చోవాలని కొంచెం కష్టంగా, కొంచెం కంఫర్టబుల్గా లేదు. 18 సంవత్సరాల తర్వాత ఈ కాలేజీలో అడుగుపెట్టడం ఒక గొప్ప అనుభూతిగా అనిపిస్తుంది. అప్పట్లో మేము చేసిన అల్లరిని, గొడవల్ని, వీటన్నిటినీ భరించి, మమ్మల్ని మందలించి, మన్నించినందుకు గాను మన సెక్రటరీ జొన్నా శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విషయానికి వస్తే ఈ వార్షికోత్సవం సందర్భంగా 24 సంవత్సరాల వార్షికోత్సవం ఇది. ఇంకో సంవత్సరంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని సిల్వర్ జూబ్లీకి అడుగు పెట్టబోతా ఉన్నాం. ఇందాకే తెలిసింది మనకి అటానమస్ రాబోతుందని. ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను కాలేజీ యాజమాన్యానికి, సెక్రటరీ గారికి, ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ ఉన్నాను. నేను ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే పెద్దలు, శాసనసభ్యులు గారు, మా గురువు జొన్నా శ్రీనివాసరెడ్డి గారు, మన రవిచంద్ర టెక్ మహీంద్రా జిఎం గారు రవిచంద్ర గారు మీకు చాలా విషయాలు చెప్పారు, చాలా మంచి విషయాలు చెప్పారు. మీ భవిష్యత్తు ఎలా ఉండాలి, మీ కెరీర్ ఎలా ఉండాలి అనే విషయాలు చాలా చక్కగా వివరించారు. వాటన్నింటినీ గుర్తుపెట్టుకొని వాటిని అమలు చేసి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూ ఉంటే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఐటీలో లక్షల్లో ఉద్యోగాలు, లక్షల్లో శాలరీలు, ఇవి వీటన్నిటికి కూడా ఇవి సాధించడం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి, ఇష్టపడి ఉద్యోగాలు సాధించి ఎంతోమందికి ఉద్యోగాలు సాధించడమే కాదు, ఇంకొకరోజు మీరే ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐటీలో ఉన్న అవకాశాలు వేరే ఏ ఫీల్డ్లో ఉండని నా అనుభవం.
గతంలో అంటే మేబీ 20 సంవత్సరాల కింద, 15 సంవత్సరాల కింద, అంతకుముందు ఇన్ని అవకాశాలు లేవు. ఇప్పుడు ఐటీలో ఎన్నో అవకాశాలు. ఒక అట్లీస్ట్ ఒక చిన్న కోర్స్ కనుక మీరు కష్టపడి చదవగలిగితే, దృష్టి పెట్టి ఒక 6 మంత్స్ కనుక కష్టపడి, ఇది నా టైం కాదు అని సాక్రిఫైస్ చేసి కష్టపడితే కనుక మీకు మంచి ఉద్యోగం రావడానికి ఎంతో కాలం పట్టదు. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చదివి మీ తల్లిదండ్రులకు, మనం చదివిన ఈ కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.